సమర్థత కలిగిన ప్రార్థన దేవుడు తన దాసుల హృదయ అంతరంగాలలో నింపాడు. సాధారణంగా దాన్ని బయటకు తీయలేకపోతున్నాం. కానీ తీయగలిగితే కానీ దేశం మనకు స్వాస్థ్యం అవుతుంది, పట్టణాలు మనకు స్వాస్థ్యం అవుతాయి, పల్లెలు మనకు స్వాస్థ్యం అవుతాయి. అలా మలచబడటానికి ఎన్నిక లేని మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు, అర్హత లేని మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు, అభాగ్యులైన మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు. దీనిని మర్చిపోయి మనం పరిచర్య, ఇందాక దైవసేవకులు చెప్పినట్టుగా పరిచర్య బిజీలో ఉండిపోయి ప్రార్థనలో మనం సన్నగిల్లినట్లయితే నిశ్చయముగా మనము దేవునికి లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. మనకు అనుగ్రహించబడినటువంటి సామర్థ్యం, మనకు అనుగ్రహించబడిన తలాంతు, మనకు అనుగ్రహించబడినటువంటి సమస్త వనరులు కూడా, ఆత్మ సంబంధమైన ప్రతి వనరు కూడా దైవ రాజ్య వ్యాప్తి కొరకు, దేవుని మహిమ కొరకు వినియోగించవలసిన దానిని అద్భుతమైన సాధనంగా దేవుడు మనకు అనుగ్రహించిన ప్రార్థనే. ఈ ప్రార్థనను మరిచే వారంగా ఉండకుండా ప్రార్థన జరిగించడానికి ఈ అద్భుతమైన ఉద్దేశాన్ని ఇది వరకు దైవ సేవకులు అన్న సిల్వి గారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని PWI బడే ఈ యొక్క అద్భుతమైన దర్శనాన్ని వారు కలిగి ఉన్నారు. ఈ దర్శనం దేవుడు